హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా వాట్సాప్కి లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీరు తప్పకుండా జాయిన్ అవ్వండి, వంద శాతం మీకు యూస్ఫుల్గా ఉంటుంది మిత్రమా. సో మన యొక్క వాట్సాప్ గ్రూప్లో డైలీ అప్డేట్స్తో పాటు కరెంట్ అఫైర్స్తో పాటు మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, ఇంపార్టెంట్ నోట్స్ కావచ్చు, ఇట్లా ప్రతిదీ మీకు ఫ్రీగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో లభిస్తుంది. మీకు వంద శాతం యూస్ఫుల్గా కూడా ఉంటుంది. సో మీరు తప్పకుండా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మన యొక్క Zafar Education యాప్లో కూడా అదేవిధంగా S G T Telugu medium, school assistant Telugu మీడియంకి సంబంధించిన టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. లో కాస్ట్లో ఉంటాయి, క్వాలిటీగా ఉంటాయి. తప్పకుండా రాసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎస్జిటి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే యాప్ ఓపెన్ చేసిన తర్వాత టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే మీకు ఎస్జిటి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి మీకు టెస్ట్ సిరీస్ అనేది కనిపిస్తుంది. సో తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి, ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. యాప్ యొక్క లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మోడల్ టీచర్ల వెతలు తీరేదెన్నడు అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. ఒకసారి మనము వేకెన్సీస్ వివరాలను ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మోడల్ స్కూల్లో ఉన్నటువంటిది. సో విద్యాపరంగా వెనుకబడిన మండలాల్లో ఆరు వేల మోడల్ స్కూళ్లను కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదమూడులో ఏర్పాటు చేసింది. ఈ మోడల్ స్కూళ్లలో కేంద్రీయ విద్యాలయ స్థాయిలో మౌలిక సదుపాయాలు, వసతులు కల్పించారు. శాస్త్రీయమైన ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి, ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ గరిష్ట విని వినియోగం, సంపూర్ణ విద్యా వాతావరణం, ఉపాధ్యాయుల పనితీరు, విద్యార్థుల ఫలితాలపై ఎక్కువ దృష్టి పెట్టడం వంటివి ఈ మోడల్ స్కూళ్ల ప్రత్యేకతలు. ఈ పాఠశాలలో ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు రాష్ట్ర సిలబస్ను అనుసరిస్తూ ఇంగ్లీష్ మీడియంలో నడుస్తాయి. రాష్ట్రంలో రెండు వేల పదమూడు పద్నాలుగు విద్యా సంవత్సరంలో నూట తొంభై నాలుగు మోడల్ స్కూళ్ళు అయితే ప్రారంభం కావడం అయితే జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే ఖాళీల వివరాలను మనము ఆంగ్ల మాధ్యమంలో హైలీ క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే నాణ్యమైన విద్యను అందించడం ఈ పాఠశాలల ప్రధాన లక్ష్యం. రెండు వేల పదమూడులో నూట తొంభై నాలుగు ప్రిన్సిపల్లు, రెండు వేల ఐదు వందల ఇరవై రెండు పోస్టు గ్రాడ్యుయేట్ టీచర్లు పీజీటీలు, పదకొండు వందల అరవై నాలుగు ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు టీజీటీ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసి దశల వారీగా భర్తీ చేసింది. దురదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేను పదహారులో ఈ పథకం నుంచి వైదొలిగి ఆర్థిక సాయం నిలిపివేసింది. అప్పటి నుంచి మోడల్ స్కూళ్ల నిర్వహణ భారం పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వంపై పడింది. ప్రస్తుతం తొంభై తొమ్మిది మంది ప్రిన్సిపల్స్, పంతొమ్మిది వందల యాభై ఆరు పీజీటీలు, ఏడు వందల యాభై మూడు టీజీటీలు పనిచేస్తుండగా తొంభై ఐదు ప్రిన్సిపల్లు, ఐదు వందల అరవై ఆరు పీజీటీలు, నాలుగు వందల పగొటి పదకొండు టీజీటీ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో గమనించే ప్రయత్నం చేయండి. సో బీఎడ్ అభ్యర్థులకు ఇన్ ఫ్యూచర్లో మంచి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇవి ఖాళీలు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఎట్లా అంటే సో ఈ పీజీటీలు ప్రిన్సిపల్గా కొందరు ప్రమోట్ అవుతారు, ఈ టీజీటీలు కొందరు పీజీటీలుగా ప్రమోట్ అవుతారు. సో ఇక్కడ టీజీటీ పోస్టులు ఇంకా పెరిగే అవకాశం అనేది ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో మనకు తప్పకుండా ఇన్ ఫ్యూచర్లో తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్తో పాటే మోడల్ స్కూల్ నోటిఫికేషన్ అయితే ఇస్తారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు బీఎడ్ చేసినటువంటి అభ్యర్థులు ప్రిపరేషన్లో ఉండే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా.
ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మా బీఈడీ వారికి కోటా పెంచండి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు డెబ్బై శాతం రిక్రూట్మెంట్తోనే భర్తీ చేయాలి. ఎస్జిటి అవకాశం లేకపోవడంతో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు తీవ్ర పోటీ ఉంది. ప్రభుత్వం బీఈడీ అభ్యర్థుల వారికి న్యాయం చేయాలని అయితే ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. స్కూల్ అసిస్టెంట్ టీచర్ పోస్టుల భర్తీలో తమకు తీవ్ర అన్యాయం జరుగుతుందని బీఈడీ అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉపాధ్యాయుల పోస్టుల భర్తీతో తమ కోట పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ఇంకా మీదట డిఎస్సి ద్వారా చేపట్టే ఉపాధ్యాయ పోస్టులు డెబ్బై డెబ్బై శాతం స్కూల్ అసిస్టెంట్ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ప్రమోషన్ ద్వారా భర్తీ చేస్తుండడంతో బీఎడ్ అభ్యర్థులు నష్టపోతున్నామని, ప్రస్తుతం రిక్రూట్మెంట్ ముప్పై శాతం కన్నా ఉన్న కోటాను డెబ్బై శాతానికి పెంచాలని డిమాండ్ చేశారు. సో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అమలవుతున్న విధానంతో బీఈడీ కోర్సు చేసిన చేయబోయే అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారని వారైతే ఆందోళన చెందుతున్నారు. ఒకసారి ఇక్కడ చూసుకున్న ఇతర రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే స్కూల్ అసిస్టెంట్ భర్తీ విధానము కేరళతో పాటు కేంద్రీయ విద్యాలయాల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే స్కూల్ అసిస్టెంట్ పోస్టులను డెబ్బై శాతం వరకు భర్తీ చేస్తున్నారు. కానీ కేరళ రాష్ట్రంలో డెబ్బై ఐదు శాతం, కేంద్రీయ విద్యాలయాల్లో అరవై ఆరు పాయింట్ ఏడు శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేస్తుంటే మన రాష్ట్రం ఆ దగ్గర పరిస్థితి లేదని బీఎడ్ అభ్యర్థులు చెప్తున్నారు. గతంలో బీఎడ్ అభ్యర్థులకు సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అవకాశం ఉండేది. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు ఎస్జిటి పోస్టులకు కేవలం డీఈడి వారితోనే భర్తీ చేస్తున్నారు. బీఈడి అభ్యర్థులకు కేవలం స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మాత్రమే పోటీ పడే అవకాశం ఉంది కాబట్టి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు డెబ్బై శాతం పోస్టులను ఎస్జిటిలతో పదోన్నతుల ద్వారా నింపుతున్నారు. సో ముప్పై శాతం మాత్రమే రిక్రూట్మెంట్ ద్వారా చేయడం ద్వారా చాలా నష్టం అవుతుందని చెప్తున్నారు. సో దీనిలో భర్తీ చేస్తున్నారు కాబట్టి డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు వేల అరవై రెండు వేల వరకు ఖాళీలతో టీచర్ పోస్టులను భర్తీ చేస్తే అందులో ఆరు వేల ఐదు వందల ఎనిమిది ఎస్జిటి పోస్టులు ఉంటే కేవలం రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మాత్రమే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండే. సో దీంతో బీఈడి అభ్యర్థుల మధ్య పోటీ ఎక్కువై గత డిఎస్సిలో గణితం సబ్జెక్ట్ ఇరవై ఎనిమిది వేలు, సోషల్కు నలభై రెండు వేలు, జీవశాస్త్రానికి ముప్పై నాలుగు వేల మంది చొప్పున అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్న చేసుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా బీఈడీ అభ్యర్థులు దాదాపు ఐదు లక్షల మంది పైగా ఉంటారు. సో అందులో టెట్ అర్హత ఉన్నవారు మూడు లక్షల మంది వరకు ఉన్నారు. ఈ క్రమంలో పోస్టులు తక్కువగా ఉండి బీఈడీ అభ్యర్థులు ఎక్కువగా ఉంటున్న అభ్యర్థులు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో వీళ్ళు డిమాండ్ ఏంటంటే నెక్స్ట్ రాబోయే డిఎస్సిలో తప్పకుండా డెబ్బై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలని చెప్తున్నారు. సో ప్రభుత్వం ఆల్రెడీ ప్రమోషన్కి సంబంధించిన టూ డేస్ రేపు లేదా ఎల్లుండి షెడ్యూల్ కూడా అయితే ఇవ్వబోతుంది. సో తప్పకుండా బీఈడీ అభ్యర్థులకైతే డెబ్బై శాతం తోటి రిక్రూట్మెంట్ చేసినట్లయితేనే వారికి పోస్టులు అనేటివి ఉంటాయి, లేకుంటే నష్టం అనేది జరుగుతూనే ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పోలీస్ ఉద్యోగ నోటిఫికేషన్లను విడుదల చేయాలని వినతి. పోలీస్ ఉద్యోగ నోటిఫికేషన్ త్వరగా విడుదల చేయాలని కోరుతూ ఈరోజు హైదరాబాద్ గాంధీ భవన్లో ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్కు విద్యార్థి సంఘాల సభ్యులు వినతి పత్రం అందజేశారు. పదిహేను వేల కానిస్టేబుల్, ఒక వెయ్యి ఎస్ఐ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయాలని, గరిష్ట వయసు ముప్పై ఐదేళ్ళు ఉండాలన్నారు. ఈవెంట్స్లో మార్పులు చేయాలని, జియో ఫార్టీ సిక్స్ నుంచి టీఎస్ఎస్పీని మినహాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వంశీ, ఆకాష్ తదితరులు పాల్గొన్నారు. సో తప్పకుండా కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. దాదాపుగా కానిస్టేబుల్ పదిహేను వేలు, ఎస్ఐకి సంబంధించి దాదాపుగా ఒక వెయ్యి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటన్నిటిని త్వరగా నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. తొందరలో ఈ నోటిఫికేషన్స్ అన్నీ ఇన్ ఫ్యూచర్లో అయితే రాబోతున్నాయి, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ప్రిపరేషన్లో ఉన్నటువంటి ఆ మిత్రులు ఎవరు కూడా డిస్ట్రాక్ట్ అవ్వకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఏదైనా కావచ్చు, వేకెన్సీస్ ఉన్నాయి, మనకు కనిపిస్తున్నాయి. నోటిఫికేషన్ డిలే అవుతుంది, లేట్ అవుతుంది అనే అంశం మనకు అర్థమవుతుంది. కానీ నోటిఫికేషన్ అయితే తప్పకుండా వస్తుందని ఒక ఆలోచన అయితే మనకు ఉంది కాబట్టి సో ఆలోచన అట్లనే ఉంచుకొని మీరు కంటిన్యూ ప్రిపరేషన్ చేయండి. ఖచ్చితంగా మీకు జాబ్ అనేది వస్తుంది మిత్రమా. సో నోటిఫికేషన్స్ లేదు, నేను చదువా, వచ్చిన తర్వాత నేను చదువుతా అంటే మాత్రం మనం నష్టపోతాం మిత్రమా. జాగ్రత్తగా ఈ యొక్క సమయాన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో జియో నంబర్ ఫార్టీ సిక్స్ని తప్పకుండా రద్దు చేయాలని అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు కానిస్టేబుల్ అభ్యర్థులు. ఎందుకంటే ప్రభుత్వము గతంలో చెప్పింది రద్దు చేస్తామని, సో దానికి అనుగుణంగా వారు డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు అయితే క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. సో ప్రభుత్వ శాఖల ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలిపే అవకాశం అని ఒక అప్డేట్ అయితే ఉంది. కానీ ఇక్కడ దాదాపుగా అయితే చర్చించే అవకాశం అయితే తక్కువనే కనిపిస్తుంది. సో ఇక్కడ ఉంది కాబట్టి నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ప్రభుత్వ శాఖల ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలిపే అవకాశం ఉందని మనకి ఈరోజు ఈవినింగ్ వరకు అయితే తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మేము వచ్చాకే ఓయూలో స్వేచ్ఛ అని ఒక అప్డేట్ కనిపిస్తుంది. డిప్యూటీ సీఎం అక్కడ వార్షికోత్సవంలో పాల్గొన్నప్పుడు ఒక మాట ఏం చెప్పారంటే, రాబోయే రోజుల్లో మరిన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేస్తామని డిప్యూటీ సీఎం గారు అయితే భరోసా ఇవ్వడం అయితే జరిగింది. సో చూద్దాం మనకు ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఎన్ని నోటిఫికేషన్స్ ఇస్తారనేది. సో ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది ఉద్యోగాలు దరఖాస్తు గడువు పొడిగింపు, ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది టెక్నీషియన్ పోస్టుల దరఖాస్తు గడువు రేపటితో ముగియనుండగా దాన్ని ఆగస్టు ఏడు వరకు పొడిగిస్తున్నట్లు ఆర్ఆర్బీ ప్రకటించింది. గ్రేడ్ వన్ సిగ్నల్ నూట ఎనభై మూడు పోస్టులు, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కింద ఆరు ఆరు వేల యాభై ఐదు పోస్టుల ఉద్యోగాలకు భర్తీ చేయనుంది. సో ఆన్లైన్ ద్వారా ప్రక్రియ ప్రారంభమైంది. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ తప్పకుండా అప్లై చేయండి. దరఖాస్తు ఫీజు రెండు వందల యాభై ఐదు వందల వరకు ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని యూజ్ చేసుకోండి, తప్పకుండా అప్లై చేయండి మిత్రమా. ప్రతి ఒక్కరు చాలా మంచి పోస్టులు, మంచి శాలరీ అనేది కూడా ఉంటుంది, గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే అంబేద్కర్ యూనివర్సిటీలో అప్రెంటిస్షిప్స్ సంబంధించి చదువుతున్న ఏడు వేల నుంచి ఇరవై నాలుగు వేలకు సంపాదన, ఈ వి హబ్ భాగస్వామ్యంతో ఆవిష్కరణలపై మహిళలకు శిక్షణ అయితే ఇవ్వబోతున్నారు. సో తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. జీపీఓ అర్హత పరీక్షకు పదిహేడు వందల ముప్పై నాలుగు మంది అయితే హాజరు కావడం అయితే జరిగింది. సో ఈ మొన్న రీసెంట్గా నిన్న జరిగింది. వీరకు ఎగ్జామ్ అనేది డిస్క్రిప్షన్ అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్ రాయాల్సి ఉంటుంది, క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఉన్నాయి. ఇంకా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఈ అంశాలన్నీ మీకు ఆ యొక్క డిస్టిక్ సంబంధించిన జిల్లా పేపర్లలో మీకు వస్తాయి. మీకు నోటిఫికేషన్ విడుదల చేస్తారు. స్థానికంగా ఉన్నటువంటి మహిళా అభ్యర్థులకు ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని గమనించండి. దాంట్లో కూడా మళ్ళీ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ కావచ్చు లేదా టీటీసీ అది చేసిన వాళ్ళకి ఫస్ట్ ఇంటర్ మినిమం అర్హత ఇంటర్. సో దా ఇంటర్ అప్లై చేసిన వాళ్ళలో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ చేసిన వారు కావచ్చు, లేకుంటే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ గ్రూప్ ఉంటుంది కదా, సో ఆ ట- మనకు ఒక డిప్లొమా కోర్స్ ఉంటుంది. ఆ కోర్స్ చేసిన వారికి ఫస్ట్ ప్రయారిటీ, లేకుంటే టీటీసీ చేసిన వారికి అవకాశం అయితే ఇచ్చి- ఇవ్వబోతున్నారు. శాలరీ అయితే టెన్ థౌసండ్ ఉంటుంది, ఆయాకు సిక్స్ థౌసండ్ అనేది ఉంటుంది, గమనించండి. రైట్ మిత్రమా, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అందించండి. Thank you, thank you so much.